నమస్కారం, welcome to Andhraprabha. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా హంసలదీవిలో వెలిసిన శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం మాఘశుద్ధ నవమి నుండి బహుళ పాడ్యమి వరకు నిర్వహిస్తారు. అందులో భాగంగా స్వామివారి కళ్యాణోత్సవ మాఘ పూర్ణిమ అనగా ఇరవై నాలుగవ తేదీ శనివారం ఘనంగా నిర్వహిస్తారు. కృష్ణానది సముద్రంలో కలిసే పవిత్ర సంగమం ప్రదేశం హంసలదీవి. దాదాపు వెయ్యేళ్ల క్రితం నిర్మించిన ఆలయంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి నిత్య పూజలందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ పుణ్యక్షేత్రంలో ఉన్న సాగరంలో స్నానం చేసి అనంతరం అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. సకల పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తూ వెళ్తున్న కాకి కృష్ణవేణి సాగర సంగమ ప్రదేశాల్లో మునిగి లేవగానే హంసగా మారిపోయింది. అందుకే హంసలదీవిగా పేరు పొందిందని స్థల పురాణం. శిల్పకళకు అద్దం పడుతున్న ఈ ఆలయాన్ని సముద్రపు ఆటుపోట్లు తట్టుకునే విధంగా నిర్మించారు. కళ్యాణ మహోత్సవం ముందు రోజు ఉదయం స్వామివారిని శాస్త్రోతక పద్ధతుల్లో పెళ్లి కుమారుణ్ణి చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి తెల్లవారు ఉదయం శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను, రాత్రికి స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. పౌర్ణమి నాడు రథోత్సవం, మరుసటి రోజు చక్రస్థానం లాంటి సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.